సింహాచలంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. రాత్రంతా కొనసాగిన గిరి ప్రదక్షిణలో లక్షలాది మంది భక్తులు పాల్గొన్నారు. దాదాపు ఆరు లక్షల మంది ప్రదక్షిణ చేసినట్టు అంచనా వేస్తున్నారు అధికారులు. ఆషాఢ పౌర్ణమి వేడుకల్లో భాగంగా స్వామివారికి తుది విడత చందన సమర్పణ కూడా జరిగింది. తెల్లవారుజామున సుప్రభాత సేవతో స్వామివారిని మేల్కొల్పారు. మూడు మణుగలున అంటే దాదాపు నూట ఇరవై ఐదు కేజీల సుగంధ ద్రవ్యాల చందనం స్వామివారికి సమర్పించారు. తర్వాత నుంచి భక్తులకు దర్శనాలు కొనసాగుతున్నాయి. క్యూ లైన్లలో ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు అధికారులు. అటు ముప్పై రెండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయలేని భక్తులంతా కొండపైనే ముప్పై రెండు సార్లు ఆలయ ప్రదక్షిణ చేసేలా ఏర్పాట్లు చేశారు. మొత్తంగా ఈ ఘట్టం వైభవంగా సాగింది. గోవిందనామస్మరణతో గిరి ప్రదక్షిణ మార్గాలు మారుమోగాయి. తొలి పావంచ నుండి అడవివరం మీదుగా స్వామివారి పుష్పరథం ఊరేగింపు, ఆ వెనుకే భక్తుల నడకతో గిరి ప్రదక్షిణ పూర్తయింది. సింహాచలం, అడవివరం, ముడవర్లు, హనుమంతవాహ, విశాలాక్షి నగరం, మధురధార, గోపాలపట్నం మీదుగా సింహాచలం గిరి ప్రదక్షిణ పూర్తయింది. మనం విజువల్స్ లో చూస్తున్నాం గిరి ప్రదర్శనకు వేలాదిగా లక్షలాదిగా భక్తులు ఏ విధంగా తరలి వచ్చారో. రాత్రంతా కూడా ఈ గిరి ప్రదక్షిణ కొనసాగింది. దాదాపు ఆరు లక్షల మంది ప్రదక్షిణ చేసినట్టు అధికారులు అంచనా వేస్తున్నారు. ఏర్పాట్లు కూడా అంతే స్థాయిలో భారీ స్థాయిలో చేశారు. ఆషాఢ పౌర్ణమి వేడుకల్లో భాగంగా స్వామివారికి తుది విడత చందన సమర్పణ కూడా జరిగింది.